నా క్రైస్తవులు అంటే ఇప్పుడు కొంతమంది యెహోవా అని, కొంతమంది
అంటే మీరు మళ్ళీ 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 చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు బుజ్జిబాబు,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
చీరాల,
మీరు ఏదో అన్నారు ముందు, ఎక్కడి నుంచి దేంట్లో నుంచి దేనికి కన్వర్ట్ అయ్యాను అన్నారు.
బ్రాహ్మణ్,
బ్రాహ్మణ్. మీరు దేంట్లో కన్వర్ట్ అయ్యారు?
హిందూ నుంచి.
మరి ఇందాక కన్వర్ట్ అయ్యానని అన్నారు.
అవును.
అబద్ధం ఎందుకు ఆడుతున్నారు? అబద్ధం ఎందుకు చెప్తున్నారు సార్?
అబద్ధం ఏంటి?
మరి కన్వర్ట్ అయ్యాను అంటున్నారు,
అవును, కన్వర్ట్ అయ్యాను.
దేంట్లో కన్వర్ట్ అయ్యారు?
దీంట్లోకి మన గ్రంథంలోకి కన్వర్ట్ అయ్యాను.
అదే ఏ గ్రంథంలో కన్వర్ట్ అయ్యారు?
The so called Christianity.
మీరు క్రిస్టియన్ అప్పుడు హిందువా?
నేను హిందూ కాదు,
మరి ఏంటిది, క్రిస్టియనా?
నేను మతం పుచ్చుకున్నాను కదా. నేను మతం పుచ్చుకున్నాను కదా.
ఏ మతం పుచ్చుకున్నారు మీరు?
అంటే దీంట్లో చాలా శాఖలు ఉన్నాయి కదా సార్.
ఇందులో ఏ మతం పుచ్చుకున్నారు చెప్పండి సార్. ఎందుకు ఈ నాటకాలు? ఎందుకు సార్ ఎందుకు ఈ నాటకాలు? సూటిగా మాట్లాడాలి. ఎందుకు డొంక తిరుగుడు, దొంగ మాటలు ఎందుకు? కొత్త మాట్లాడండి, సూటిగా సమాధానం చెప్తాను. అది మీరు కాదు సార్, తప్పు కాదు.
యెహోవా మతానికి
మీరు పురుష పుట్టుకే కదా పుట్టారు, తప్పుగా అనుకోకండి అన్నాను. పురుష పుట్టుకే కదా పుట్టారు. నేను పురుషుని సార్, పురుష పుట్టుకు పుట్టాను. నేను ఎలాగా దాన్ని ఏమంటారు, ఇలాగ తిప్పి మాట్లాడను, సూటిగా మాట్లాడతాను. ఎందుకంటే పురుష పుట్టుకు పుట్టాను కాబట్టి. మీరు పురుష పుట్టుకే పుట్టారు అనుకుంటున్నాను. నేను తిప్పుడు మాటలు ఎందుకు, రోషంగా మాట్లాడండి.
ఇప్పుడు మాట్లాంటి
మీరు పురుష పుట్టుకైనా పుట్టారని అడుగుతున్నాను సార్. పురుష పుట్టుకైనా పుట్టారు?
ఏమైనా పరిశీలన చేస్తారా?
మీరు పురుష పుట్టుకే పుట్టారా అని అడుగుతున్నాను.
అవును అవును అవును.
అవునా? మరి ఎందుకు ఈ దొంగ తిరుగుడు ఎందుకు?
దొంగ తిరుగుడు ఏంటి?
నేను ఆల్రెడీ పరిశీలన చేస్తున్నాను మిమ్మల్ని పుట్టారా లేదా అని. మీ ఏంటంటే మిమ్మల్ని టెస్ట్ చేసి మీరు ఏంటి పుల్లింగమా లేకపోతే స్త్రీలింగమా అని నేను టెస్ట్ చేయట్లేదు.
కరెక్టే సార్. దీంట్లో కొంతమంది
మీతోనే అడుగుతున్నాను, నోటి మాటతోనే.
నేను అడుగుతుంది
ఈ దొంగ తిరుగుడు ఎందుకు చెప్పండి, నేను చెప్తాను.
దొంగ తిరుగుడు ఏంటి?
వద్దు ఈ కథలు వద్దు. మీరు హిందువా కాదా చెప్పండి, సూటిగా మాట్లాడతాను. మీరు హిందువా కాదా?
కాదు, ఎట్లా అవుతాను?
కాదు.
నేను కన్వర్ట్ అయ్యాను కదా.
ఏం కన్వర్ట్ అయ్యారు?
నేను యెహోవా దేవుణ్ణి నమ్ముతున్నాను.
<laughs> కన్వర్ట్ అయ్యారా? ఏ చర్చికి వెళ్తారు? ఏ చర్చికి వెళ్తారు?
ఏమండి,
ఏ చర్చికి వెళ్తారు?
నేను గుంటూరులో యెరూషలేము దేవాలయం అని ఉంది, దానికి వెళ్తాము.
గుంటూరులో? ఏమండి ఏ చర్చికి వెళ్తారండి?
యెరూషలేం దేవాలయం అని ఉంది, దానికి వెళ్తాము.
ఏమండి ఏ దేవాలయం అండి?
యెరూషలేం
అదే బయటికి వెళ్ళి చూసి వచ్చి ఉంటారు పాపం.
సంఘం.
అదే బయటికి వెళ్ళి బయట నుంచి ఎప్పుడు చూసి వచ్చి ఉంటారు. వెళ్తున్నప్పుడు ఆ పేరు చెప్పారు. లోనికి ఎప్పుడు వెళ్ళి ఉండరు మీరు. లోనికి ఎప్పుడు వెళ్ళి ఉండరు, కాకపోతే బయట నుంచి చూసి వచ్చి ఉంటారు. సరే, మీ pastor గారి పేరేంటి?
కాదు కాదు కాదు.
మీ pastor గారి పేరేంటి?
నేను సుమారుగా ఒక 30 సంవత్సరాల నుంచి
మీ pastor గారి పేరేంటి సార్?
మాకు pastor గారు ఉండరు, గురువు గారు ఉంటారు.
ఉండరు. సరే, మంచిది. pastor గారు లేని చర్చలు కూడా నడుస్తున్నాయంటే చాలా గొప్ప సంగతే. Very good.
Pastor గారు లేని కాదండి, మీరు pastor గారు అని పిలుస్తున్నారు.
ఇకపోతే బాప్తీసం ఎప్పుడు తీసుకున్నారండి బ్రాహ్మణ్ కన్వర్ట్ల వారు?
దొరా, నేను చెప్పింది ఒకటి వినండి,
దొరా దొరా మీరు ఎప్పుడు బాప్తీసం తీసుకున్నారు సార్?
నేను దాన్ని నమ్మటం లేదు.
మరి నమ్మలేనప్పుడు మీరు కన్వర్ట్ అయినా ఎలాగంటారు?
యెహోవా దేవుని నమ్ముతున్నాను.
మీరు కన్వర్ట్ అయినా ఎలాగంటారు? ముందు దాన్ని కానివ్వండి, నేను చెప్తాను మిగతా. మీరు కన్వర్ట్ అయినా ఎలా చెప్పుకుంటున్నారు? ఎందుకు చెప్తున్నారు? నేను నమ్మలేనప్పుడు బాప్తీసం తీసుకున్నానని అంటారు, నేను కన్వర్ట్ అయ్యాను అంటారు.
నేను
అసలు ఎందుకు కన్వర్ట్ ఎలాగవుతారు చెప్పండి, నాకు తెలియక అడుగుతాను.
సున్నతి పొందడం ద్వారా
ఎలాగవుతారు? మీరు సున్నతి చేయించుకున్నారా?
చేయించుకున్నాను.
చేయించుకున్నారా? ఎందుకు సార్ ఇన్ని అబద్ధాలు ఆడతారు?
అబద్ధాలేంటి?
యెరూషలేం దేవాలయంలో సున్నతి చేయరండి, యెరూషలేము దేవాలయంలో సున్నతి చేయరండి.
నేను అడిగిందని మీరు ఒక చిన్న ప్రశ్న చెప్పారా?
ఎంత దొంగ తిరుగుడు. అందుకే మీలాంటి వారి వల్ల ఈ భారతదేశం పాడైపోయింది. సిగ్గు లేకుండా ఎలా సార్ చెప్పుకుంటున్నారు? మీకు కాదండి, మీ పుట్టుకో నీతి జాతి, మీ పుట్టుకో నీతి జాతి ఉందా?
మీకు ఒక ప్రశ్నకి సమాధానం
నేను డైరెక్ట్గా అడుగుతున్నాను. నీతిన్నోడు ఇలా మాట్లాడు, నీతిన్నోడు ఒక నిక్కచ్చిగా పుట్టినోడు ఇలా మాట్లాడు.
మాట్లాడదాం, మాట్లాడండి మరి.
రోషంగా మాట్లాడి హిందూ అంటే హిందూ అని చెప్పుకోలేకపోతున్నావు హిందూ అని.
నేను హిందూ కాదు,
నువ్వు హిందూ మరి ఎవరు? నువ్వెవరు చెప్పు, ఎవరు నువ్వు?
నేను యెహోవా మతంలో పుట్టినవాడిని.
నువ్వు ఎవరు? ఆపాయ్ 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 సోదా ఆపాయ్ ఆపాయ్ ఆపా సోదాప యహో యహో అనుకో.
హలో, ఏం మాట్లాడుతున్నారు మీరు?
నీకు ఏంటి తెలుసు నీకు? సున్నతి ఎప్పుడు చేసుకున్నావు చెప్పు, ఎవరు చేశారు నీకు సున్నతి చెప్పు? సున్నత ఆచారం ఏంటి?
క్రైస్తవులకి దేవుడు ఎవరు? మీరు ఎందుకు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు?
సున్నత ఆచారం ఏంటి చెప్పు, సున్నత ఆచారం ఏంటి చెప్పు. సున్నతి చేసుకున్నావు నన్ను, సున్నత ఆచారం ఏంటి చెప్పు, సున్నతే ఆచారం ఏంటో చెప్పు.
క్రైస్తవులకి దేవుడు ఎవరు? మీరు ఎందుకు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు?
ఓ సోది ఆపోయ్ ఆపోయ్, సున్నత ఆచారం ఏంటో చెప్పు, ఆపోయ్ ఆపోయ్, నీ కథలు చెప్పు ఆపు.
మీరు ఎందుకు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు?
జనాలు ఇంకా మోసం చేద్దుకుని బ్రాహ్మణుడు అంటే సిగ్గు లేకుండా.
ఏం మోసం చేశారు? మీ గ్రంథాన్ని మోసం చేస్తున్నారు, దేవుని మోసం చేస్తున్నారు.
బ్రాహ్మణుడు అంటే ఎవరు చెప్పు, బ్రాహ్మణుడు అంటే ఎవరు చెప్పు, బ్రాహ్మణుడు అంటే ఎవరు చెప్పు, బ్రాహ్మణుడు అంటే ఎవరు? నేను చెప్తాను, నేను bible గురించి మొత్తం. బ్రాహ్మణుడు అంటే ఎవరు?
బ్రాహ్మణుడు అంటే మేము బై బర్త్ బ్రాహ్మణ్.
భర్త బ్రాహ్మణ. ఎలా బ్రాహ్మణ్ అయ్యో? ఎక్కడి నుంచి పుట్టావు?
మా పూర్వీకుల నుంచి అయ్యాం.
ఎక్కడి నుంచి పుట్టావు?
ఓకే, మా పూర్వీకుల నుంచి అయ్యామండి.
మీరు ఎక్కడి నుంచి ఎలా బ్రాహ్మణులు అయ్యారు?
ఎక్కడ పుట్టామండి?
ఎవరు చెప్పండి మీకు బ్రాహ్మణులని? మీరు బ్రాహ్మణులని మీకు ఎవరు చెప్పారు?
ఎవరు?
మీరు బ్రాహ్మణులని మీకు ఎవరు చెప్పారు?
మా తల్లిదండ్రులు చెప్పారు, సర్టిఫికేట్లు చెప్తున్నారు.
మీ తల్లిదండ్రులు చెప్పారు. వాళ్ళు బ్రాహ్మణులని వాళ్ళకి ఎవరు చెప్పారు?
మీకు ఈ ఆర్గ్యుమెంట్ కాదండి.
మీరు బ్రాహ్మిన్స్ ఎలాగయ్యారు?
మేము అడిగిన ప్రశ్నకి మీకు
నేను అదే అడుగుతున్నాను, చెప్పు నాకు. మీరు బ్రాహ్మణులు ఎలాగయ్యారు చెప్పు.
చేతనైతే మీరు పట్టుకున్న గ్రంథం ప్రకారం క్రైస్తవులకు దేవుడు ఎవరో చెప్పండి.
మీకు బ్రాహ్మణులు ఎలాగయ్యారు చెప్పు నాకు. ఈ కథలొద్దు, ఈ కథలొద్దు. నువ్వు బ్రాహ్మణుడు కదా, నేను బ్రాహ్మణులు ఒక శ్లోకం అడుగుతాను, దాని అర్థం చెప్పు.
మోసం చేసి
నువ్వు బ్రాహ్మణుడు కాదు, ఇప్పుడే తేల్చేస్తాను నీకు ఒకటి ఇప్పుడే తేల్చేస్తాను, నువ్వు బ్రాహ్మణుడు కాదు, దీని అర్థం చెప్పు.
ప్రపంచాన్ని మోసం చేసి బ్రతకటం కాదు.
ఇది వద్దు అసలు, కథలొద్దు నాకు.
అదే ఇప్పుడు మీరు మగవాళ్ళు అన్నారు కదా,
యోగం ప్రోక్త బాణహమవ్యయం వివాస్వ అన్మానవే ప్రహామనురిక్ష్వా కవే బ్రవీత్ అంటే అర్థమేంటి? అంటావేటి? మళ్ళీ మళ్ళీ చెప్తా నేను. ఇమం వివాస్వతే యోగం, విను విను ముందు విను, తర్వాత మాట్లాడదు.
ఏం భాష మాట్లాడారు మీరు? ఏంటి వినేది?
బ్రాహ్మణుడు అయిపోయాడట వీడు, బ్రాహ్మణుడు అయిపోయాడట, బ్రాహ్మణుడు అయిపోయాడట, బ్రాహ్మణుడు పుట్టిస్తాడట, ఈ కథలు చెప్తాడు ఈయన.
మీరేం భాష మాట్లాడారు? అది సంస్కృతం
ఇమం వివాస్వతే యోగం ప్రోక్త బాణహమవ్యయం వివాస్వాన్మానవే ప్రహమనురిక్ష్వా కవే బ్రవీత్ అంటే అర్థమేంటి?
దొరా, అది సంస్కృతం.
అది సంస్కృతం, అదొక భాష.
సంస్కృతం అంటే నువ్వు సంస్కృతం నీకు లేదనమాట.
సంస్కృతం అందరూ నేర్చుకోరు కదా.
మన అందరు నేర్చుకో అంటే నువ్వు ఎలా బ్రాహ్మణుడు అయ్యావే?
బ్రాహ్మణుల రకాలు ఉంటారు తెలుసా మీకు?
క్షమ మళ్ళీ మాట్లాడుతున్నావు. నీకు సంస్కృతం రాకుండా బ్రాహ్మణుడు ఎలా అయ్యావు?
అలా కాదే, మీరు ఎలా బ్రాహ్మణులు ఎన్ని రకాలు ఉన్నారో తెలుసా?
సంస్కృతం లేకుండా ఎలా బ్రాహ్మణుడు పుట్టాను? బ్రాహ్మణుడు పుట్టి ఎలా పుట్టావు? బ్రాహ్మణుడికి సంస్కృతం మీ భాష, నీ బ్రాహ్మణ భాష, బ్రాహ్మణుడి భాష నేర్చుకోకుండా బ్రాహ్మణుడు ఎలాగయ్యావు అది చెప్పు నాకు.
సంస్కృతం మా భాష కాదు. బ్రాహ్మణులు నియోగులు అంటే తెలుసా?
ఎలాగయ్యావు నువ్వు? నువ్వు ఎలాగయ్యావు?
నియోగులు అంటే తెలుసా?
నువ్వు ఎలాగయ్యావు? మళ్ళీ మళ్ళీ కథలు ఆడుతున్నాడు. సొన్న చేసుకున్నాడట.
నియోగులు, వైదికులు, మర్దములు ఇట్లా రకాలు ఉంటారు.
సొన్న ఎందుకే కాదు, నువ్వు సొన్న చేసుకున్నాడు అని అన్నావు కదా. నీ గ్రంథాలు తెలుసా? పో, నీకు ఎన్ని ఉన్నాయో నీ గ్రంథాలు తెలుసా?
అవును.
నీ గ్రంథాలు తెలుసా? నీ గ్రంథాలు ఎన్నో తెలుసా? తెలియదు.
గ్రంథాలంటే
ఇదంటే సంస్కృతం అట. మరి సంస్కృతం తెలియనుడు నువ్వు ఎలా బ్రాహ్మణుడు అయ్యావు? ఎలాగయ్యావు చెప్పు నాకు.
ఎవరు చెప్పారు సంస్కృతం తెలియాలని బ్రాహ్మణుడికి?
ఏంటి
బ్రాహ్మణులకి సంస్కృతం బ్రాహ్మణుల రకాలు ఉంటారు. పూజారి వేరు, కర్ణాలు వేరు.
నువ్వు ఏ రకం నువ్వు ఏ రకం బ్రాహ్మణుడు చెప్పు.
మేము నియోగులం.
నియోగులు అంటే ఏం చేసేవారు?
నియోగులం అంటే మేము కర్ణాలం.
కర్ణాలా? కర్ణాలు కూడా నేర్చుకుంటారు కదా బ్రాహ్మణుడు.
కర్ణాలు నేర్చుకోరు, పూజలు చేయరు.
ఏ భాష తెలీదా నీకు? ఒకటి తెలుసా? మరి ఇప్పుడు దాకా నేను బ్రాహ్మణుడికి పుట్టాను, బ్రాహ్మణుడికి పుట్టాను, బ్రాహ్మణుడికి పుట్టాను.
పూజలు చేసేవాళ్ళు వేరు, అర్చకులు.
నీకేమొచ్చి చెప్పు. బ్రాహ్మణుడిగా నువ్వు చేసే పని ఏంటి చెప్పు. నువ్వు చెప్పు, బ్రాహ్మణుడిగా నువ్వు చేసే పని ఏంటి
మేము బ్రాహ్మణులుగా మేము కర్ణికం చేశాం.
అంటే ఏం చేశారు? ఏ అంటే కర్ణ అంటే ఏంటి?
కర్ణంగా చేశాను. I'm ex-DO,
ఏంటి చెప్పది కరెక్ట్ చెప్పు.
ex village administrative officer. తెలీదా కర్ణం అంటే?
అదే విలేజ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ అంటే ఏం చేసావు? విలేజ్లో ఏం చేసావు? ఏం చేసావు?
ఏంటి చేసేయండి కర్ణం అంటే తెలీదా మీకు?
నాకు తెలుసు అది ఏం చేసావు. నువ్వు ఎలగబెట్టేది ఏంటి చెప్పు.
అడంగలు
విలేజ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ అంటే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఏంటి మళ్ళీ? నీ భాష సంస్కృతం, అది నేర్చుకో.
ఒక మనిషిని గౌరవించకుండా తెలీదా మీకు?
బ్రాహ్మణులు అంటున్నా, బ్రాహ్మణుడి భాష ఇంగ్లీష్ కాదురా బాబు. బ్రాహ్మణుడి భాష ఇంగ్లీష్ కాదు. విలేజ్ అడ్మినిస్ట్రేషన్ వినో, విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అని అన్నది బ్రాహ్మణుడికి సంబంధించింది కాదు.
అట్లా కాదురా అబ్బాయా.
అర్థమైందా? నీ పని ఏంటో తెలుసా నీకు?
ఎవరు చెప్పారు?
నీ గ్రంథం తెలుసు? షటప్, విను ముందు, విను విను నువ్వు.
ఏం గ్రంథం తెలుసు మీకు?
నీ గ్రంథాలు తెలుసా నీకు? మనుస్మృతి విన్నావు ఎప్పుడైనా?
చెప్పు, ఏం గ్రంథం తెలుసు? ఎక్కడ మాట్లాడదాం?
మనుస్మృతి చదివేవా? మనుస్మృతి చదివేవా? నువ్వు ఎలాంటి పనులు చేయకూడదు.
మనుస్మృతి చదవక్కర్లేదు
నీ పని ఏంటో తెలుసు విను. నీ పని ఏంటో తెలుసా? నీ పని ఏంటో తెలుసా?
మేము మనుస్మృతి మాకు చదవక్కర్లేదు,
నీ పని ఏంటో తెలుసా? మనుస్మృతి అక్కర్లేదా? అక్కర్లేదా? మరి ఎలాగ నువ్వు బ్రాహ్మణుడు అయ్యావు?
చదవక్కర్లేదు.
సిగ్గుందా?
వాళ్ళు అర్చకులు చదువుతారు.
సిగ్గుందా నీకు? సిగ్గుందా? బుద్ధుందా?
ఏం మాటలు మాట్లాడతారు?
జ్ఞానం ఉందా?
అసభ్యకరంగా మాట్లాడుతున్నారు.
జ్ఞానం ఉందా లేదా?
నువ్వేదో క్రైస్తవుడు అంటున్నావు, అసభ్యకరంగా మాట్లాడుతున్నారు, అగౌరవంగా మాట్లాడుతున్నారు.
మనుస్మృతి అక్కర్లేదా? కాదు నీకు కాదయ్యా, కాదు నాకు కాదు. ఇదేదో మంచి మాట అడిగావు. ఏదన్నా christianity లో ఇన్ని శాఖలు ఉన్నాయని ఏదో నోరు జారావు కదా. మరి మీ బ్రాహ్మణుల్లో ఇన్ని శాఖలు ఉన్నాయంటావు.
అవును,
మీ బ్రాహ్మణులు ఒకటి కాదా అందరూనా?
ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు శివార్చకులు ఉన్నారు, వాళ్ళు వేరు.
మీ బ్రాహ్మణులు ఒకటి కాదా?
తమ్ముళ్ళు ఒకటి కాదు, ఒకటి కాదు.
మీ బ్రాహ్మణులు అందరూ ఒకటి కాదా? అవునా? మీ బ్రాహ్మణులు కాదా? మరి ముందు మీరు ముందు వినండి.
నార్త్ బ్రాహ్మిన్స్ మాంసాహారం తింటారు, సౌత్ వాళ్ళు తినరు.
మీరు ముందు మీరు అందరూ సంస్కరించుకోండి, తర్వాత మాట్లాడుదురు కానీ మిగతా విషయాలు.
దాని గురించి నేను మాట్లాడట్లా.
మరి ఎందుకు మాట్లాడావు?
మీరేదో పెద్ద ఉపన్యాసం ఇచ్చారు కదా, మీ దేవుడు ఎవరో మీకు తెలుసా అని.
మరి దేని గురించి మాట్లాడతావు? ముందు నీకు నేను చెప్తా. నేను గింజ ఉంటుంది కదా, దాని కింద మచ్చ చూసుకోవాలా?
మీ దేవుడు ఎవరో మీకు తెలుసా అని.
ఎవరు నీకు తెలుసా? నీ దేవుడు ఎవరో చెప్పు. నీ దేవుడు ఎవరు చెప్పు. నీ దేవుడు ఎవరు?
యెహోవా, నేను నమ్మిన దేవుడు యెహోవా.
నీ దేవుడు ఎవరు? ఏహో ఎలాగయ్యాడు నీకు దేవుడు? ఎలాగయ్యాడు?
నేను ఆయన నమ్ముకున్నాను, ఆ మతాన్ని నమ్ముకున్నాను.
ఏమన్నా నమ్మావు చెప్పు. పోనీ యెహోవా గురించి నీకు ఏంటి తెలుసు చెప్పు. నమ్మావు కదా, ఏం తెలుసు చెప్పు.
యెహోవా గురించి
నీకేం తెలుసు చెప్పు. నమ్మాను అన్నావు కదా, నీ దేవుడి గురించి కొంత నీకు తెలియాలి కదా, ఏం తెలుసు చెప్పు చెప్పు.
అవును అవును. యెహోవా ఆకాశం నుంచి పరిశీలించి వారి యొక్క తన భక్తుల్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆ క్రమంలో భాగంగా ఆయన మతాన్ని 10 కమాండ్మెంట్స్, 10 ఆజ్ఞలు ఉన్నాయి.
ఇంకా అది మతం కాదే, అది మతం కాదు, అది మతం కాదు.
ఆ 10 ఆజ్ఞ మతం కాకపోతే ఇప్పుడు ఇజ్రాయెల్ ఏంటి?
10 కమాండ్మెంట్స్ మతం కాదండి.
ఒక 10 కమాండ్మెంట్స్ మతమే.
చెప్పండి సార్. మీరు village administrative officer అంటున్నారు కదా, అవునా?
ఆఫీసర్
విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అన్నప్పుడు ఈ మాత్రం తెలియకుండా మీకు ఎవరు సార్ సర్టిఫికెట్ ఇచ్చాడు?
విలేజ్ కాదు, village administrative officer.
Village, okay, village administrative officer అన్న.
Village కాదు, village administrative officer.
పోలే, very good, okay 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 okay. చిన్న కరెక్షన్ నేను కరెక్ట్ చేసుకుంటాను. విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంటున్నారు కదా, మీకు ఎవరు సార్ ఆఫీసర్గా ఇది ఇచ్చారు? పట్ట ఎవరు సార్ ఇచ్చారు మీకు? అసలు ఏమి తెలియదు మీకు.
EMI.
ఎవరు సార్, ఎవరు మీకు ఎలా ఆఫీసర్ అయ్యారు అసలు నాకు అర్థమవుదు. 10 ఆజ్ఞలు మతానికి సంబంధించినవా? మతానికి సంబంధించినవా? ఇది ఎక్కడ bible లో చూపించండి.
అవును. ఇప్పుడు ఇజ్రాయెల్ ఏం చేస్తుంది?
bible చదవడం వచ్చా? bible చదవడం వచ్చా మీకు? వచ్చా? పోనీ తెలుగు వచ్చా?
అవన్నీ వచ్చండి, అవన్నీ చదివాము.
తెలుగు వచ్చా? వచ్చా తెలుగు వచ్చా లేదా నీకు? ముందు చెప్పు, తెలుగు వచ్చా రాదా? వచ్చు కదా.
దేంట్లో మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడు?
తెలుగు వచ్చా రాదా నీకు? తెలుగు వచ్చా రాదా? నేను అడుగుతున్నాను, చెప్పు సమాధానం.
ఇప్పటి వరకు ఏమి వింటున్నారు మీరు?
ఎందుకు అలా అవుతున్నావు? ఏ అలాగ అవ్వకూడదు, చాలా క్లియర్గా మాట్లాడాలి.
తెలుగే కదా.
విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంటే వినండి, ఎంత పెద్ద విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంటే విలేజ్లో ఉన్న అంతమందిని చూసుకోవాలంటే కొంచెం జ్ఞానం ఉండాల.
నేను చాలా క్లియర్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు నుంచి మీరు
అది కూడా లేకుండా మాట్లాడుతున్నారు, అదే ఆశ్చర్యం అనిపించింది నాకు. జాగ్రత్తగా వినండి.
ఎలా అనిపిస్తుంది మీకు?
తెలుగు వచ్చు కదా మీకు? తెలుగు వచ్చు కదా? bible లో ఎక్కడైనా 10 కమాండ్ వినండి వినండి, 10 కమాండ్మెంట్స్ ఎక్కడైనా మతం అని చెప్పారా?
ఇంటికి ఏంటి మీరు తెలుగు కాదా? నేను మిమ్మల్ని అడిగింది ఒకటే ప్రశ్న, మీ క్రైస్తవులకి దేవుడు ఎవరు?
చెప్పండి. నీకు దేవుడు ఎవరు?
యెహోవా.
నువ్వు ఏ దేనికి సంబంధించినడు నువ్వు?
మేము మా యెహోవా సమాజాన్ని ఇస్లాం మేము నమ్ముకున్నాం.
మేము మరి మేము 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 ఇజ్రాయెల్ అయితే నువ్వు బ్రాహ్మణుడు అవ్వకూడదు.
ఇజ్రాయెల్ ఆర్థోడాక్స్.
నీ గోత్రం ఏంటి?
మా గోత్ర కౌండిన్యస్య.
ఏంటి?
కౌండిన్యస్య
పౌన్యన్యక్ష అన్నదే, పౌన్యన్యక్ష అన్నదే ఇస్రాయేల్ గోత్రం కాదు అది.
కన్నింజస్య కాదు, కౌండిన్యస్య.
పౌన్యన్యక్ష అంటే కాదు, పౌన్యన్యక్ష అంటే ఏంటి?
వేద వేదాల గ్రంథం
దాని అర్థం ఏంటి? పౌన్యన్యక్ష అంటే అర్థం ఏంటి? ఆ పోళ్ళ కౌండిన్యక్ష అంటే అర్థం ఏంటి?
కౌండిన్యస్య, దానికి అది గోత్రం పేరు.
అదే గోత్రం కౌండిన్యక్ష అంటే అర్థం ఏంటి?
ఆ వంశానికి సంబంధించిన వాళ్ళు
ఏ వంశం నీది?
కౌండిన్యస్సులు.
అదే కౌండిన్యక్ష అంటే ఏంటిది? ఏ వంశానికి చెందిన వాళ్ళు ఏం చేసేవారు?
వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వాళ్ళు మన హిందూ దేవుళ్ళని నమ్ముకొని వాళ్ళ వృత్తిని చేసేవాళ్ళు, వాళ్ళ వృత్తి ధర్మము కర్ణీయం.
ఏ వృత్తి చేశారు? హిందూ దేవుళ్ళు అంటే ఏ దేవుడు నమ్ముకున్నారు?
సరే, నేను అవన్నీ మీరు మిమ్మల్ని అడగటం లేదు.
హిందూ దేవుడు ఏ నమ్ముతారు? ఆగు ఆగు, అలాగే అక్కడే ఆగు. ఏ దేవుడు నమ్ముకున్నారు?
ఏంటి ఆగేది?
కౌండిన్యక్షులు.
నేను అడిగిన ఒక ప్రశ్నకు సమాధానం లేదు నీకు.
కౌండిన్యక్షులైనా నీ పూర్వీకులు, కౌండిన్యక్షులైనా నీ పూర్వీకులు ఏ దేవుడు నమ్ముకున్నారు?
ఒక్క ప్రశ్నకి నీకు సమాధానం లేదు.
కౌండిన్యక్షులైనా నీ పూర్వీకులు ఏ దేవుడు నమ్ముకున్నా? నీ ప్రశ్నకి నువ్వే సమాధానం చెప్పట్లేదు.
నా పూర్వీకులు హిందువులు
నీ కాదు, నీ వంశం అన్నావు, ఉండు, నీ వంశం అన్నావు, నీ పూర్వీకులు అన్నావు, వాళ్ళ గురించే నీకు తెలియనుడివి ఇంకేం మాట్లాడతావు నువ్వు?
ఎందుకు తెలీదు? మాకు తెలుసయ్యా.
ఏం తెలుసు చెప్పు చెప్పు చెప్పు.
మాకు యాజ్ఞవల్క క్షేత్రం అన్నీ ఉన్నాయి మా పూర్వీకులు ఎవరు ఏంటి అనేది మాకు తెలుసు.
యజ్ఞవల్క్య క్షేత్రం అని మాకు తెలుసు అయ్యా.
మా పూర్వీకులు ఏం వృత్తి చేసేవాళ్ళు అంటే, మా పూర్వీకులు రాజుల దగ్గర కరదీకం చేసేవాళ్ళు.
యజ్ఞవల్క్య క్షేత్రం అనేది ఈ సోదంతా నువ్వు చెప్పగానే ఆగు నువ్వు, నీ సోదంతా నువ్వు చెప్పగా పిల్లలకి చెప్పు, నాకు చెప్పగా.
చెప్పమంటావు, సోదంటావు, ఏమయ్యా నిన్న ఏమైనా అసభ్యకరంగా యేసుక్రీస్తు ఏమైనా మాట్లాడమన్నారా ఎవరితోనా?
విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఏ ఆఫీసర్, ఏ ఆఫీసర్, విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, సైలెంట్గా విను, విను ముందు. నీ ఆఫీసర్
యేసుక్రీస్తు అసభ్యకరంగా ఏమైనా మాట్లాడమన్నాడా?
ఏది కాదు, ఎందుకు మాట్లాడుతున్నాడు? నీలాంటి వాళ్ళతో అలాగే మాట్లాడమన్నాడు యేసుక్రీస్తు, అలాగే మాట్లాడమన్నాడు.
ఎవరు ఏం చెప్పాడు? తిట్టమని చెప్పాడా?
నీకు bible తెలియదు కదా, అలాగే మాట్లాడమన్నాడు. నీలాంటి తెక్కలోళ్ళకి, నీలాంటి తెక్కలోడికి తెక్కలుగా సమాధానం చెప్పమన్నాడు.
ఎవరు చెప్పారు నీకు? నీకు ఎట్లా తెలుసు?
ఏంటి నువ్వు ఏంటంటే చెప్పడం, నీకు ఏ గుడ్డి తెలీదు bible లో కాదు.
అదే bible తెలియదని చెప్పి నీకు ఎవరు చెప్పారు?
10 ఆజ్ఞలు ఎక్కడైనా మతం అని చెప్పారు, చూపించు.
రా మాట్లాడదాం.
ఏంటి మాట్లాడుతావు నువ్వు? ఏ విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నీ దగ్గర రా రా రా, ఇక ఫోన్ నెంబర్ ఉంది, రా పట్టుకొని వచ్చే, వైజాగ్ వచ్చే, వైజాగ్ వచ్చే, వచ్చే రావా?
మరి ఏం మాట్లాడు? నేను వస్తాను నీ దగ్గరికి, ఎక్కడ మాట్లాడదాం చెప్పు. మీడియా ముందు వైజాగ్.
భయమా? డబ్బులు లేవా?
సరే, మీడియా ముందు మాట్లాడదాం రండి.
విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ డబ్బులు లేవా నీ దగ్గర? పంపిస్తాను పోనీ. ఏయ్ మరి ఇంకెందుకు ఏం మాట్లాడుతారుగా?
మాకు అంత సినిమా అంత వద్దులే మీకు.
నువ్వు మాట్లాడతావు మళ్ళీ, ఏం తెలియదు కానీ మాట్లాడతారు కాదు. నువ్వు చదివాను, నీ దేవుడు యెహోవా అన్నావు, యెహోవా ఏం చేశాడు చెప్పు.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా, చెప్పు స్వామి.
నీ దేవుడు అంటున్నావు,
మీకు క్రైస్తవులకి దేవుడు ఎవరు?
నీకు దేవుడు ఎవరు?
మాకు దేవుడు యెహోవా.
నువ్వు క్రైస్తవుడువా?
చెప్తున్నా కదా, ఇప్పటికి 4 సార్లు చెప్పాను.
నువ్వు క్రైస్తవుడువా?
నేను క్రైస్తవుని కాదు, నేను
ఎవరు నువ్వు? యెహోవా అంటే ఏంటి చెప్పు, నువ్వు ఎవరు?
యెహోవా సమాజము
సమాజం లేదు, యెహోవా సమాజం లేదు అక్కడ, లేదు, యెహోవా సమాజం లేదు.
మొట్టమొదటి నుంచి ఉన్నది. మొట్టమొదటి యెహోవా నామంలో ప్రార్థన మొదలైంది.
ఎర్రడా, ఓ ఎర్రడా, విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఏ విలేజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, యెహోవా సమాజం లేదు.
అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దగ్గర నుంచి ఇదైంది. మోషే తన ఐగుప్తు దాస్యస్థితి నుంచి వీళ్ళందరినీ జనాలను తీసుకొచ్చే ముందు చాలా మంది కన్వర్ట్ అయ్యారు.
ఎర్రోడా, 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 ఓ ఎర్రి బ్రాహ్మణుడా, ఎర్రి బ్రాహ్మణుడా, యెహోవా సమాజం లేదు, ఎర్రి బ్రాహ్మణుడా, ఏ ఎర్రి బ్రాహ్మణుడా, ఏ ఎర్రి బ్రాహ్మణుడా.
ఒళ్ళు బలుపా, ఒళ్ళు బలుపా, ఒళ్ళు బలుపా పులుపా పిలిపిస్తాను నిన్ను ఇక్కడికి.
ఏ కాదు నీకు కాదు, యెహోవా సమాజం అన్నావు కదా, నువ్వు ఎలా బ్రాహ్మణుడు అవుతావు?
ఏయ్,
యెహోవా నమ్ముకున్న తర్వాత బ్రాహ్మణిజం లేదే, యెహోవా నమ్ముకున్న తర్వాత బ్రాహ్మణిజం లేదు, ఎర్రి బ్రాహ్మణుడా, ఓ ఎర్రి బ్రాహ్మణుడా, ఎర్రి బ్రాహ్మణుడా చెప్పు.
నేను నిన్ను ఇక్కడికి స్టేషన్కి పిలిపిస్తా, పిచ్చేషాలు ఇవ్వకు. నిన్ను ఇక్కడ స్టేషన్కి పిలిపిస్తాను. నేను సీఎం స్టేషన్ లైనింగ్ వర్క్ చేస్తుంటాను. అదే నిన్ను ఇక్కడ స్టేషన్కి పిలిపిస్తాను. నేను ఎర్రి బ్రాహ్మణువా మంచి బ్రాహ్మణువో చూద్దు కానీ,
ఏది నీకు పిల్లు నువ్వు, పిల్లు నువ్వు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నీ మగడు అయితే పిల్లు, పిల్లు నువ్వు, నీ మగడు అయితే పిల్లు.
అదే చూద్దు కానీ, నా మగతనాన్ని చూద్దు కానీ
అదే నీ నంబర్ ఇప్పుడుగా, నీ ఫోన్ నంబర్ ఇక్కడ ఉంది, యూట్యూబ్లో పెట్టబోతున్నావు. నువ్వు ఎంత మగడు తేల్చేస్తాను ఇప్పుడు నేను.
పెట్టు. నువ్వు మగవాడు అయితే నువ్వు సమాధానం చెప్పు. నువ్వు క్రైస్తవులకి దేవుడు ఎవరు?
నువ్వు మగోడే కాదా? కాదు, మొత్తానికి నువ్వు పురుషుడు కాదనమాట, అర్థమైంది నాకు.
నువ్వు పుస్తకం అడ్డం పెట్టుకొని సంపాదించుకుంటున్నావు.
నువ్వు పురుషుడు కాదనమాట. కాదు, ఎర్రి బ్రాహ్మణుడు అంటే కోపం వచ్చింది కదా, యెహోవాను నమ్ముకుంటే బ్రాహ్మణిజం ఎక్కడుంది?
తప్పు కదా మరి.
ఎందుకు వస్తుంది? నువ్వు బ్రాహ్మణుడు ఎలాగయ్యావు?
మతం మారినంత మాత్రాన కులం మారదు, నీకు అది తెలుసా?
నువ్వు బ్రాహ్మణుడు, యెహోవాను నమ్ముతే నువ్వు బ్రాహ్మణుడు ఎలాగవుతావు చెప్పు.
మతం మారినంత మాత్రాన కులం మారదు.
అవునా? ఎక్కడ చెప్పారు? ఏది చూపించు.
చూపించు, ఎక్కడ రాజ్యాంగంలో చూపించు.
కాదు బ్రాహ్మణ కాదు, అయితే బ్రాహ్మణిజం కులమా?
బ్రాహ్మణిజం కులం కాదు, బ్రాహ్మణిజం అనేది కులం.
మరి మరి కులం మారదంటున్నావు. బ్రాహ్మణిజం కులమా?
అవును కులం.
కులమే కదా, అది కావాలి.
హిందువులు అంటే అందరూ వస్తారు.
ఇప్పుడు నాకు అది కావాలి, అది కావాలి, అది కావాలి అంటే బ్రాహ్మణుడు అంటే కాదు.
హిందూ ఏది నీకు వచ్చేది? నీకు కావాల్సింది పోలీస్ స్టేషన్, నీ బతుకు.
ఎంతకీ కాదయ్యా, కాదయ్యా, ఎర్రి బ్రాహ్మణుడు అంటే నీ కోపం వచ్చింది కదా, మరి ఎర్రి మాటలు చెప్తే నిన్నేమనాలి?
అదే అదే నీకు నీ బ్రతుకు పోలీస్ స్టేషన్ చూడు.